ఓం నమ శివాయ. గోకర్ణంలో ఆత్మలింగం ప్రతిష్ఠ కావడానికి త్రేతాయుగంలో జరిగినటువంటి కథను మనకి మురుడేశ్వర్లో కళ్ళ కట్టినట్టుగా చూపించారు. రావణాసురుడు తన యొక్క తల్లి కోరిక మేరకు ఆత్మలింగాన్ని ఆయన పొందడానికి ఒక గుహలో ఘోరమైన తపస్సు చేస్తాడు. ఘోరమైన తపస్సు చేయడంతో శివుడు తన యొక్క ఏ విధంగానైతే శివుడు భోలాశంకరుడు కదా, అతని యొక్క భక్తికి మెచ్చి ఎక్కడ ప్రత్యక్షమవుతాడు అనేసి నారదుడు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళేసి రావణాసురుడు చేసేటువంటి తపస్సును గురించి చెప్పేసి అతని యొక్క మనస్సును వేరే వైపు మరల్చమనేసి చెప్తాడు. చెప్పడంతో ఆ యొక్క విష్ణుమాయ వలన రావణాసురుడు యొక్క మనసు ఆ కైలాస పర్వతాన్ని కూడా ఆ విధంగా పైకెత్తాడు. ఆ యొక్క విష్ణుమాయ వలన రావణాసురుడు యొక్క మనసు ఆత్మలింగానికి బదులుగా పార్వతీదేవిని కోరుకుంటాడు. కోరుకోవడంతో ఇచ్చినటువంటి వరానికి సరే అనేసి పార్వతీదేవిని శివుడు రావణాసురుడితో పంపిస్తాడు. పంపించడంతో రా అది చూసినటువంటి నారదుడు నువ్వు ఎవరిని తీసుకెళ్తున్నావు అనేసి అంటాడు. నేను పార్వతీదేవిని తీసుకెళ్తా అంటాడు. పార్వతీదేవి కాదు, నేను అనుకున్నది కాళీమాత అని చెప్తాడు. అంటారికి కాళీమాత అనేసి శివుడు నన్ను మోసం చేసినప్పుడు పార్వతీదేవి ఎక్కడ ఉందనేసి పాతాళ లోకంలోకి వెళ్తాడు. పాతాళ లోకంలో ఉన్నటువంటి మండోదరిని రావణాసురుడు పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి చేసుకుని తన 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 తల్లి దగ్గర తీసుకొస్తాడు. తీసుకొచ్చిన తర్వాత తన తల్లి నువ్వు ఎవరిని తీసుకొచ్చావు, నువ్వు ఆత్మలింగం తీసుకురావంటే ఎవరు అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు అనేసి అనడంతో మళ్ళీ ఆత్మలింగం గురించి ఘోరమైన తపస్సు ఒంటికాలపై నించుని తపస్సు చేస్తాడు రావణాసురుడు. చేయడంతో శివుడు అనుగ్రహించి రెండోసారి ఆత్మలింగాన్ని ఇస్తూ ఒక కండిషన్ పెడతాడు. నువ్వు ఎంత ఘోరంగా తపస్సు చేస్తారంటే తన యొక్క పది తలలు కూడా కత్తితో మొత్తం కట్ చేసుకొని కింద పడేస్తున్నాడు అనమాట. ఆ విధంగా చేసినటువంటి రావణాసురుడి యొక్క తపస్సుకి మెచ్చి నువ్వు ఈ యొక్క ఆత్మలింగాన్ని కింద పెట్టినట్లయితే నా ఆ యొక్క ఆత్మలింగం ఉన్న పవర్ను నేను తీసుకుంటా అంటాడు. అనడంతో నారదుడు ఏం చేస్తాడంటే ఆత్మలింగాన్ని ఏ విధంగా కింద పెట్టి కింద పెట్టించాలనే ఉద్దేశంతో వినాయకుడి దగ్గరికి వెళ్ళేసి అడుగుతాడు. అడగడంతో వినాయకుడు ఓకే అనడంతో వినాయకుడు ఒక చిన్న బాలుడి రూపంలో వచ్చేసి ఆత్మలింగాన్ని నేను పట్టుకుంటాను కానీ నువ్వు వెళ్ళేసి సముద్రంలో సంధ్యావందనం చేసిరాపో అంటాడు. సంధ్యావందన సమయంలో రావణాసురుడు వెళ్ళేసి సంధ్యావందనం చేస్తున్న సమయంలో నువ్వు ఏదో ఏదో విధంగా భూమిపై పెట్టడానికి మూడు సార్లు పిలుస్తాను, మూడు మూడు సార్లు పిలిచే లోపల నువ్వు రాకపోతే నేను కింద పెట్టేస్తా అంటాడు. అనడంతో రావణాసురుడు వచ్చే లోపల మూడు సార్లు పిలిచేస్తాడు. పిలిచేసి ఆత్మలింగాన్ని కింద పెట్టేస్తాడు. ఎక్కడ? గోకర్ణంలో. గోకర్ణంలో పెట్టడంతో అయ్యయ్యో ఎంత పని చేసావు, నువ్వు ఎంత చేసావు తపస్సును, నువ్వు నువ్వు ఎంత విఫలం చేసావి అనేసి వినాయకుడి యొక్క తలపైన గట్టిగా ముట్టికాయ వేస్తాడు. ముట్టికాయ వేయడంతో ముట్టికాయ ముట్టికాయ వేయడంతో వినాయకుడి యొక్క తలపైన సొట్ట పడిపోతుంది. ఇప్పటికీ కూడా వినాయకుడి యొక్క విగ్రహానికి సొట్ట ఉంటుంది. ఆ యొక్క విగ్రహం ఇప్పటికీ కూడా గోకర్ణంలో ఉంది. గోకర్ణంలో వినాయకుడు అక్కడ కనిపిస్తుంది కదా, అదే విగ్రహం గోకర్ణంలో వినాయకుడి యొక్క విగ్రహం. ఫస్ట్ వినాయకుడి యొక్క దర్శనం చేసుకున్న తర్వాతనే మనము ఆత్మలింగాన్ని దర్శించుకోవాలనేసి గోకర్ణంలో ఉంటుంది. అక్కడ కోటి తీర్థం అనేసి కోటి తీర్థంలో స్నానం చేసి అయితే ఆ ఆత్మలింగం భూమిపైన ప్రతిష్ట కావడంతో గట్టిగా పీకడంతో ఐదు ఐదు ప్రదేశాల్లో గోకర్ణం ఒకటేసి, ఇంకోటి వచ్చేసి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఐదు శివలింగాలు ఉన్నాయి కదా, ఐదు శివలింగాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ పేర్లు కూడా మనకి క్లియర్ కనిపిస్తున్నాయి. ఆ ఐదు ప్రదేశాల్లో కూడా ఇప్పుడు ఇది మురుడేశ్వర్లో స్వామివారి యొక్క వస్త్రం పడిపోవడంతో అక్కడ ఐదు ఐదు రూపాయలలో శివలింగం పంచలింగాలుగా ఏర్పడింది. ఆ విధంగా త్రేతాయుగం నాటి కథను. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, మహాదేవ.